కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా ఎన్ఆర్ఈజీఎస్ ఫేజ్ వన్ టూ లో పూర్తయిన రోడ్లను వేమూరు నియోజకవర్గం అంతటా అన్ని గ్రామాల్లో పండుగ వాతావరణంలో ప్రారంభించారు. వేమూరు నియోజకవర్గ పరిధిలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులతో పూర్తి కాబడిన అరవై ఒక్క పనులను పది వందల పదిహేడు లక్షల విలువ గల పనుల్లో భాగంగా ఈ రోజు చుండూరు మండలం మండూరు గ్రామం, చుండూరు మండలం చినపరిమి గ్రామం, అమర్తలూరు మండలం కూచిపూడి గ్రామం, అమర్తలూరు మండలం అమర్తలూరు గ్రామం వేమూరు మండల పరిధిలో పూర్తి కాబడిన రోడ్లు దాదాపు ముప్పై కోట్ల రూపాయలతో పనులు పూర్తయ్యాయి. వాటిని నక్కా ఆనంద్ బాబు వేమూరు శాసనసభ్యులు చేతుల మీదుగా ప్రారంభించారు.
చేసాం. ఆ కాలనీలో మొత్తం రింగ్ రోడ్డు దగ్గర నుంచి చెరువు చుట్టూ కాలనీ రోడ్లు మొత్తం నిర్మాణం చేసింది నేను. దీని కనెక్టివిటీ ప్రధాన రహదారి నుంచి ఇక్కడికి రోడ్డు వేసుకొచ్చింది నేను. ఇవన్నీ వాస్తవాలా కాదా?
వాస్తవేనన్నా.
మరి మీరు అయినా కూడా ఓడిపోయాం ఐదేళ్లు. సరే, అదో గాలి అనుకున్నాం. ఈరోజు అనేక ఇబ్బందుల మధ్య ప్రజలు చేత్కారాలకు గురయ్యి బాధపడి ఇబ్బంది పడి పనికిరాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి పంపించి చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చారు. ఇవాళ అన్ని రకాలుగా ఈ అభివృద్ధి కార్యక్రమాలు అన్ని ఏ విధంగా జరుగుతా ఉన్నాయి. ఇంకొక ఐదేళ్ళు అప్పుడు కంటిన్యూషన్ మళ్ళా తెలుగుదేశం అధికారంలో ఉంటే రాష్ట్రం మొత్తం బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమాలు జరిగి ఉండేవి. ఒక్కసారిగా మొత్తం ఆగిపోయి మొత్తం వెనక్కి నడిచింది రాష్ట్రం. ఇరవై ఏళ్ళు వెనక్కిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇవాళ మీరు అధికారం ఇస్తే మళ్ళా ఈరోజు కష్టపడి మళ్ళీ ఒకటొకటిగా ఇటుకిటుగా పేర్చుకుంటా మళ్ళీ మొదలు పెట్టాం. అందులో భాగమే ఇప్పుడు చేసినటువంటి, ఇప్పుడే చెప్పా, రెండు కోట్ల ముప్పై లక్షలు మండలంలో చేశాం. ఆరు కోట్ల రూపాయల నిధులతో పిఎంజిఎస్వై రోడ్డు నిర్మాణం చేశాం. మీ గ్రామ